అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను ఎప్పుడు కూడా అంటే 2024 ఎన్నికల సందర్భంగా కూడా పలానా నియోజకవర్గంలో పలానా అభ్యర్థి బలహీనంగా ఉన్నాడు, లేకపోతే ఇంకొక నియోజకవర్గంలో అభ్యర్థి చాలా బలంగా ఉన్నాడు, ఇక్కడ అభ్యర్థిని మార్చాలనుకుంటున్నారు, పలానా ఆయనకి పదవి రాబోతుంది, ఇలాంటి ఊహాజనితమైనటువంటి అనాలిసిస్ అయితే నేను ఎప్పుడూ చెయ్యను. ఎందుకు చెయ్యను అంటే తెలుగుదేశం పార్టీలో ఒక పదవి సాధించడం, గుర్తింపు తెచ్చుకోవడం అనేది మామూలు విషయం కాదు. చాలా అంచెలు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చాలా క్లిష్టం. తెలుగుదేశం పార్టీలో కష్టపడి అంటే 20 సంవత్సరాల వయసులో పార్టీలోకి వచ్చి 24 గంటలు కష్టపడి ప్రాణాలు పణంగా పెట్టి పని చేసినా 65 సంవత్సరాల వరకు గుర్తింపు కూడా రాకపోవచ్చు. నేను నా ప్రయాణంలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కార్యకర్తలని, నాయకుల్ని కలిస్తే చాలామంది చెప్పినటువంటి అభిప్రాయం ఏంటంటే, దాదాపుగా మేము ఎన్టీఆర్ హయాం నుంచి పార్టీలో ఉన్నామండి, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం, కనీసం మాకు గుర్తింపు రాలేదు, చిన్న పదవి కూడా రాలేదు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ విషయం కంప్లీట్గా చెప్పాలంటే పార్టీ చాలా పెద్దది, చాలా సీనియర్ పార్టీ, అందులో ప్రాంతీయ పార్టీ, ఆశావాహులు చాలామంది ఉంటారు, అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే అండర్ గ్రౌండ్ పొలిటీషియన్ల ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో చాలా అధికం. ఈ అండర్ గ్రౌండ్ పొలిటీషియన్స్ ఎవరు అంటే అధికారంలో ఉన్నప్పుడు అంతా చలామణి అవుతుంది, గొప్ప గొప్ప పదవుల్లో ఉంటారు. పార్టీ అధికారంలో లేనప్పుడు మాత్రం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతారు. ఏదన్నా అడిగితే వీళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చారు అని మనలాంటి వాళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేశారు పార్టీ కోసం అని చెప్తారు. అఫ్కోర్స్ చేసి ఉండొచ్చు, మనమేం కాదనలేము. ఎందుకు చెప్తున్నానంటే ఈ పార్టీ బతికించుకోవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి తలకు మించినటువంటి భారం. తెలుగుదేశం పార్టీ ఈరోజు మనుగడ సాగిస్తుంది, మళ్ళీ అధికారంలోకి వచ్చింది అంటే ఆయన క్రెడిటే కదా. మరి అటువంటప్పుడు ఆయనకి అండర్ గ్రౌండ్లో ఎవరన్నా హెల్ప్ చేస్తే, వాళ్ళకి అవకాశం ఆయన ఇస్తే అందులో తప్పు పట్టాల్సినటువంటి విషయం ఏం లేదు. కాకపోతే గ్రామ స్థాయిలో మనం ఎంత కష్టపడినా వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ అండర్ గ్రౌండ్ పొలిటీషియన్స్ యొక్క ఆశీర్వాదం అయితే తప్పకుండా ఉండాలి. వాళ్ళ ఆశీస్సుల మేరకే, వాళ్ళ రెఫరెన్స్ మేరకే చంద్రబాబు నాయుడు గారి వరకు వీళ్ళ పేరు రెఫర్ అయ్యేదానికి అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తీరా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నీ పేరు వెళ్ళినా ఆయనకి మళ్ళా సహజంగానే ఉంటాయి కదా, కర్ణుడికి కవచ కుండలాలు ఎట్లా ఉంటాయో చంద్రబాబు నాయుడు గారికి కూడా మొహమాటం అనేటటువంటి పెద్ద లక్షణం ఉంది. కాబట్టి దానివల్ల ఒకవేళ ఇతనికి పదవి ఇస్తే, ఆల్రెడీ పదవిలో ఉండేవాడిని తీసేస్తే వాడే విధంగా ఫీల్ అవుతాడో ఈయన ఈ విధంగా కూడా ఆలోచిస్తాడు. ఎందుకంటే అనుభవం అది. ఆ విధంగా ఆలోచించి అన్ని రకాలుగా ఇది మంచా చెడా అని చెప్పేసి సమీక్షించుకొని ఆ తర్వాత మాత్రమే ఆయన పదవి ఇవ్వడం అనేది జరగద్ది. ఇక్కడ మీరేంటంటే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి మనం కూడా అధికారంలోకి వస్తే మనం కూడా కావాల్సినంత కడుపు నిండా తినొచ్చు అని ఎవరన్నా ఆలోచించుంటే, వాస్తవంగా అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలో కానీ నాయకుల్లో కానీ అలాంటి ఆలోచన ఉండదు. మనం బాధ్యతగా ఉండాలి, సమాజం పట్ల చాలా కఠినంగా ఉండాలి, సమాజానికి సేవ చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి అనుకుంటారు. కానీ అధికారంలోకి వస్తే మనం ఏదో దోచేసుకున్నాం అనే ఆలోచన అయితే ఎవరిలో ఉండదు. కాకపోతే చాలామంది ఆలోచించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి ఏదైతే దోచుకో నీ ఇష్టం, ప్రతి దొరికినోడికల్లా పదవి, అందులో సలహాదారులు 500 మంది సలహాదారులు, ఇంకా ప్రతి దానికి సలహాదారుడే, చివరాఖరికి మున్సిపాలిటీలో చెత్త ఊడిచేదానికి కూడా ఒక సలహాదారుడు అనమాట. ఇలాంటి పదవులు క్రియేట్ చేసి ఇబ్బడి ముబ్బడిగా ప్రభుత్వ సొమ్ముని దోచిపెట్టే రకం అయితే చంద్రబాబు నాయుడు గారు కాదు. 2014 నుంచి 19 వరకు మీరు బాగా గమనించినట్టయితే దాదాపుగా 10% నామినేటెడ్ పదవులే చంద్రబాబు నాయుడు గారు ఫిల్ చేశాడు. ఎందుకని? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బడి ముబ్బడిగా మన జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఆయన కూడా పదవులు ఇచ్చేసేయచ్చు. కానీ వాళ్ళకి ఎంతో కొంత గౌరవ వేతనం, వాళ్ళకి మళ్ళీ కొన్ని సదుపాయాలు, ఇవన్నీ ప్రభుత్వం అనేది వనగూర్చాలి. మరి ఇదంతా ఆర్థిక భారం కూడా ప్రభుత్వం మీద పడుతుంది, తద్వారా ప్రజల మీద కూడా పడుతుంది. ఇది కూడా ఆలోచించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏంటంటే పలానోళ్ళకి పదవి వస్తుంది, ఆడికి పోతున్నారు, ఇతనికి పదవి తీసేస్తున్నారు, రాష్ట్ర పార్టీలో సమూల మార్పులు జరిగిపోతున్నాయి, పలానా ఆయన పలానా కీలకమైన పదవిని చేపట్టబోతున్నారు అని చెప్పి ఏదైతే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారో ఇదంతా కూడా ఉత్త ట్రాష్ అన్నమాట. మిమ్మల్ని ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోవడం కోసం తప్పితే ఇక ఏది కూడా సమాచారం అనేది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.